Macherla municipal chairman గా షేక్ మదార్ సాహెబ్ ను కౌన్సిల్ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యే julakanti brahmananda reddy హాజరై మదార్ సాహెబ్ ను అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఎన్నికల సమయంలో మైనారిటీ నాయకుడు మదార్కు ఇచ్చిన హామీ మేరకు మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకుని మాట నిలబెట్టుకున్నామని చెప్పారు. మైనారిటీల సంక్షేమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు అనేక పథకాలను తీసుకొచ్చారని, గత ప్రభుత్వంలో రద్దు చేసిన పథకాలను సైతం పునరుద్ధరిస్తున్నారని ఆయన పేర్కొన్నారు.
అటుపక్క ఇటు పక్క చేతులు అట అని పైకి లేపు.
వర్ధిల్లాలి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జూలకంటి బ్రహ్మారెడ్డి గారి నాయకత్వం.
అందరూ కౌన్సిలర్లు వారి వారి సీట్లో కూర్చోవలసిందిగా కోరుతున్నాను. మిగతా వాళ్ళు కొంచెం దయచేసి కౌన్సిల్ మీటింగ్ అయ్యేంత వరకు కొద్దిగా బయట ఉండవలసిందిగా కోరుతున్నాను. ఎవరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరు కాబట్టి ఇన్ఛార్జిగా ఇన్ఛార్జి చైర్మన్గా మదార్ సాహెబ్ గారిని ప్రభుత్వానికి మేము ఈరోజు లెటర్లు పంపిస్తాము. పంపించి వారికి పూర్తి స్థాయి చైర్మన్ ఇన్ఛార్జి పదవికి ఆర్డర్ తీసుకొచ్చే విధంగా గౌరవ శాసనసభ్యులు కృషి చేయవలసిందిగా సభాముఖంగా కోరుతున్నాను. అరే రండి. అట్లానే నూతన చైర్మన్ ఇన్ఛార్జిగా ఎన్నిక కాబడి మదార్ సాహెబ్
కదా బ్రో, తీయాలా వద్దా?
నూతన చైర్మన్ సన్మానించవలసిందిగా నరసింహరావు గారిని కోరుతున్నాను.
इधर देखो, इधर देखो, ready sir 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 okay sir. నేను కదా వచ్చింది, తీయాలా లేదా?
రండి.
నువ్వే అట్లా నెడితే ఇంకా బయట వాళ్ళు ఎట్లా చేస్తారు చెప్పు. సార్ చూడండి సార్, ప్లీజ్ సార్. సైఫ్ హో గయా, హో గయా, డౌన్ కరో. సైఫ్ హో గయా.
కాడలే
हाँ काट. Okay sir, okay sir.
ఏక్ కాడలేదు.
సభను ఉద్దేశించి వెళ్తే అందరు పడతారు.
हाथ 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 उतारो.
नीचे को, हाँ ऐसा बस.
हाँ, Okay ready.
Okay sir. వాసన ఇటు, వాసన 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 రెడీ, వాసన. Okay sir, okay okay sir. बड़े बा देखो,
అయినటి ఫక్రుద్దీన్ గారు చేశారు సర్పంచ్గా నాన్నగారు హయాంలో.
बड़े बा हाथ नहीं क्या फ्री.
మీకే కానీ చెప్పు.
ఇది ఒక సమస్యాత్మకమైన మున్సిపాలిటీ. దీన్ని ఏ విధంగా ముందుకు తీసుకువెళ్ళాలని ఆలోచన చేస్తున్నాం. ఖచ్చితంగా మాచర్ల మున్సిపాలిటీ అప్పుల నుంచి మళ్ళీ బయటికి రావాలి. ఏదైతే మున్సిపాలిటీకి పన్నులు బకాయిలు ఉన్నాయో వాటిని రాబట్టడంలో శ్రద్ధ చూపాలి. అలాగే మెరుగైన రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, మరి నీటి పంపిణీ వ్యవస్థ కానీ, ట్రాఫిక్ రెగ్యులరైజేషన్ కానీ, ఇవన్నీ కూడా మన ముందున్న సవాళ్ళు. మరి కాబోయే చైర్మన్ గారికి సహకారంతో మాచర్ల మున్సిపాలిటీని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. గౌరవ మున్సిపల్ శాఖ మంత్రుల వారు మన మాచర్ల మున్సిపాలిటీకి మూడు కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది. వీటికి తోడు మనం మొత్తం కాన్స్ మున్సిపాలిటీలో రోడ్స్ ఎస్టిమేట్ చేస్తే మొత్తం వేసారు సార్ పదకొండు కోట్ల రూపాయలు వచ్చింది. దీనికి తోడు మరో రెండు కోట్ల రూపాయలు నేను డిఎంఎఫ్ నిధుల నుంచి మీకు తీసుకొచ్చి కౌన్సిల్కి అప్పచెప్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ఏవైతే ఫార్మేషన్ రోడ్డు లేవు, ఎందుకంటే మున్సిపాలిటీ ఉన్న పరిస్థితుల్లో చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి నేను ఫస్ట్ ఫార్మేషన్ రోడ్స్ దాతల సహకారంతో ఫస్ట్ గ్రావెల్ రోడ్స్ మున్సిపాలిటీ మీద భారం కాకుండా మరి ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మరి గౌరవ సభ్యులందరికీ కూడా తెలియజేస్తున్నాను. మాచర్ల మెయిన్ రోడ్డు అభివృద్ధి కార్యక్రమాలు కూడా బహుశా జూన్ జూలై నెలలో మరి మొదలవుతామని చెప్పేసి ఆశిస్తున్నాం. ఇవన్నీ కూడా ఢిల్లీ నుంచి ఫైల్ రావాలి, దానికోసం వెయిటింగ్ లో ఉన్నాం. అది వచ్చిన వెంటనే ఇంకా తొందరగా రోడ్డు వైడనింగ్ కార్యక్రమాలు కూడా జరగబోతున్నాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మాచర్ల పట్టణాన్ని ఆధునీకరించడంలో అలాగే శుభ్రత పాటించడంలో శానిటైజేషన్ కూడా మరి కొత్త మిషన్స్ ప్రపోజ్ చేయడం జరిగింది.
ఆటోలు, స్వీపింగ్ మిషన్, కాంపాక్ట్ మిషన్స్ లాంటివి, అలాగే మరి భవిష్యత్తులో కొత్త రోడ్ వేసిన తర్వాత వీలున్నంత వరకు మెయిన్ రోడ్స్ మెషిన్స్ తో క్లీన్ చేయటం, అలాగే మాచర్ల పట్టణం మనందరిది పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. రెండు కోట్ల నుంచి మరి ఒక రెండున్నర మూడు కోట్ల అప్పులకి ఈ మున్సిపాలిటీని తీసుకొచ్చామని చెప్పంటే మరి ఎందుకు గతంలో ఏం జరిగింది అనేది మీ అందరూ కూడా ఆలోచించాలి. ఎనిమిది నెలల కాలంలో మనం మున్సిపాలిటీని కాపాడుకోగలిగాం. మరి నూతన అధ్యక్షుడిగా మీ అందరి అభిమానంతో ఎన్నిక కాబడిన పెద్దలు మదార్ సాహెబ్ గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ వారి నేతృత్వంలో మాచర్ల మున్సిపాలిటీ మరింత అభివృద్ధి చెందాలని ఆశిస్తూ మీ కౌన్సిల్ అందరూ కూడా ఒక కుటుంబంగా మాచర్ల అభివృద్ధికి పాటుపడుతూ వారికి సహాయ సహకారాలు అందించాలని కోరుతూ గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ మాచర్ల మున్సిపాలిటీని ఆధునీకరిస్తాము అని చెప్పేసి మీరు ఇప్పుడే చెప్తున్నాను. నాడు నేడు ఈనాడు ఫోటోలు తీసుకోండి, తర్వాత మళ్ళీ కూడా ఫోటోలు తీసుకోండి. మాటలు కాదు చేతల్లో చూసి చేసి చూపిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.